హంసా నందినికి గోవా వెకేషన్ మూడ్ వచ్చేసింది. బీచ్ మజా, పామ్ చెట్లు, కలర్ఫుల్ డేకార్ మధ్య ఎంజాయ్ చేస్తూ తాజా ఫోటోలు షేర్ చేసింది. ఓ గోవా, నీలో ప్రతిసారి కొత్త అనుభూతి వస్తోంది, బ్లీస్ మోడ్ ఆన్ అంటూ క్యాప్షన్ పెట్టింది. ఫోటోలో ఆమె వెనుక ఫ్లామింగో డేకార్, గ్రీన్ లొకేషన్ చూస్తుంటే నిజంగానే హ్యాపీ వెకేషన్ వైబ్స్ వచ్చేస్తాయి. హంసా నందిని 2021లో బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోసిస్ గురించి స్వయంగా వెల్లడించింది. ఆమెకు గ్రేడ్ 3 ఇన్వేసివ్ కార్సినోమా ఉండడంతో పాటు BRCA1 gene positive వచ్చింది. దీనివల్ల మళ్ళీ క్యాన్సర్ రావచ్చన్న ప్రమాదం ఉండడంతో చాలా కెమోథెరపీ సెషన్స్కి వెళ్లాల్సి వచ్చింది. కానీ అందరితో తన ప్రయాణాన్ని ఓపెన్గా పంచుకోవడం ద్వారా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. దీర్ఘకాలం చికిత్స తరువాత 2022 డిసెంబర్లో మళ్ళీ వర్క్ మోడ్లోకి వచ్చారు. తన సినీ ప్రయాణాన్ని 786 ఖైదీ ప్రేమ కథ అనే తెలుగు సినిమాతో ప్రారంభించిన హంస అప్పట్లో పూనం భారత్ కే అనే పేరుతో క్రెడిట్ తీసుకుంది. ఆ సినిమా పెద్దగా ఆడకపోయినా తరువాత స్టడీగా సినిమాలో అవకాశాలు అందుకుంటూ ముందుకు వచ్చింది. ఎక్కువగా స్పెషల్ సాంగ్స్, డ్యాన్స్ నెంబర్స్లో మెరిసిన హంస పంతం 2018 సినిమాలో గోపీచంద్తో కలిసి చివరిగా స్క్రీన్పై కనిపించింది. ప్రస్తుతం హంస తన హెల్త్, హ్యాపీ లైఫ్ను ఎంజాయ్ చేస్తూ ఫాలోవర్స్తో చక్కటి అనుభవాలను పంచుకుంటోంది.